Guppedantha Manasu serial Raksha alias Vasudhara నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో సాయి కిరణ్ గారి బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే పింకీ అంటూ ఆయనకి సంబంధించిన పిక్ని పెడుతూ ఒక వీడియోని కూడా పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య ఎంత మంచి బాండింగ్ ఉంటుందో సీరియల్ టైంలో కూడా రక్ష గారు, సాయి కిరణ్ గారు ఇద్దరు చెప్పారు, ఒక కూతురు తండ్రికి ఉన్న అంత మంచి బాండింగ్ ఉంటుంది మా ఇద్దరి మధ్య అంటూ. సో ఇప్పుడు కూడా ఆఫ్టర్ సీరియల్ తర్వాత కూడా వాళ్ళ బాండింగ్ అదే విధంగా కంటిన్యూ అవుతుంది. ఆయన బర్త్డే సందర్భంగా ఆ పిక్ పెట్టడంతో పాటు వసుధార తనకి సంబంధించిన ఒక లేటెస్ట్ పిక్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా మరికొన్ని పిక్స్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. రక్షా మేడం కూడా తన నెక్స్ట్ సీరియల్ అప్డేట్ని చెప్పాలని త్వరలోనే ప్రేక్షకులంతా వెయిట్ చేస్తున్నారు. సో రక్ష అలియాస్ వసుధార తన నెక్స్ట్ అప్డేట్ త్వరగా చెప్పాలంటే ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే అది రిషి సార్ కాంబోలోనే వాళ్ళిద్దరు తిరిగి రావాలని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళిద్దరు కాంబో సీరియల్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది మాత్రం నిజం. సో ఈ రోజు దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.